నలభై రెండు శాతం రిజర్వేషన్లు పొందడం బీసీల హక్కన్నారు మాజీ మంత్రి జీవన్ రెడ్డి. బీసీ రిజర్వేషన్లపై కేంద్ర హోంశాఖకు గవర్నర్ నివేదించాల్సిన అవసరం లేదని, గవర్నర్ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలకు రాజముద్ర వేయాలని తెలిపారు. కేంద్రం తొమ్మిదవ షెడ్యూల్లో బీసీలకు కల్పించాల్సిన నలభై రెండు శాతం రిజర్వేషన్లను చేర్చడానికి నాంచివేత ధోరణి అవలంబిస్తుందని మండిపడ్డారు. కిషన్ రెడ్డి, రామచంద్రారావు బీసీలకు దక్కాల్సిన నలభై రెండు శాతం రిజర్వేషన్పై అడ్డుపడుతున్నారని అన్నారు జీవన్ రెడ్డి.
కిందికి.
ఇప్పుడు సామాజికంగా ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి బలహీన వర్గాలు ఓబీసీల గురించి ఈరోజు జాతీయ స్థాయిలో చర్చ జరుగుతుందంటే ఆ ఘనత రాహుల్ గాంధీ గారిది అని చెప్పి చెప్పక తప్పదంటున్నాను. ఇవాళ ఆనాడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఏదైతే నిర్వచించారో దళితులకు ఎస్సీ ఎస్టీలకు ఏదైతే జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడటంతో పాటుగా సామాజికంగా ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి ఒక బలహీన వర్గాల వారికి కూడా రాజ్యాంగ పరంగా వారి ప్రత్యేకమైనటువంటి హక్కులు కల్పింపజేయబడే విధంగా రాజ్యాంగంలో పొందుపరచబడినప్పటికీ కూడా వాళ్ళు ఇంతవరకు కూడా అది జాతీయ స్థాయిలో ప్రత్యేకమైనటువంటి చర్చ మరి రాజకీయ పార్టీల్లో ఆలోచన రేకెత్తించడం జరగలేదు. కానీ రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే మొన్న లాస్ట్ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో వీళ్ళ భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం రావటంతో ఇంతవరకు నిర్లక్ష్యం గావింపబడ్డటువంటి ఒక సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్న బలహీన వర్గాలకు ప్రత్యేకంగా హక్కులు కల్పింప చేయటంలో మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడడం జరుగుతుందని పేర్కొన్నారు. దానికి అనుగుణంగానే రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఏదైతుందో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కుల గణన చేపట్టబడడం, అట్టి కుల గణన వివరాలను ఏదైతుందో బలహీన వర్గాలకు సంబంధించి యాభై ఆరు పాయింట్ మూడు శాతం అయితే యాభై ఆరు శాతం పై రావటం, ఆ జనాభాను పరిగణలోకి తీసుకొని ఇటు స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, దాంతోపాటు విద్యా ఉద్యోగాలలో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింపచేయబడే విధంగా రెండు బిల్లులు, ఇది రెండు సపరేట్ బిల్స్. ఇవి రెండు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పన అనేది ఒక అంశం, విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడటం అనేది ఇది రెండవ అంశం. ఈ రెండింటికి సంబంధించి శాసనసభలు, శాసన మండలిలో బిల్లు ఆమోదింప చేసుకొని గవర్నర్ గారి ఆమోదంతో గవర్నర్ గారి ఆమోదంతో వీళ్ళ కేంద్ర ప్రభుత్వానికి నివేదించబడటం, వీళ్ళ కేంద్ర ప్రభుత్వం తన వంతు బాధ్యత ఏదైతుందో ఇది నైన్త్ షెడ్యూల్లో చేర్చబడే విధంగా దీనికి లీగల్ ప్రొటెక్షన్ కల్పింపజేయబడడం జరుగుతుంది. ఆ విధంగా చర్యలు చేపట్టబడడం జరిగిన అంశం మనందరికీ తెలిసిందే. ఇవాళ ఏదైతున్నదో ఆనాడు శాసనసభలో, శాసన మండలిలో బిల్లు ఆమోదింప చేసుకొని కేంద్ర ప్రభుత్వాన్ని నివేదించి దాదాపు almost now it is about four months, మూడున్నర మాసాలు దాటిపోయింది. వాస్తవంగా సుప్రీంకోర్టు మొన్న ఈ మధ్య వచ్చిన తీర్పుకు అనుగుణంగా అది ఏ ఇన్స్టిట్యూషనే కానీ, గవర్నర్ గారు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, ఈవెన్ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ అంశమైనా మూడు మాసాల్లో నిర్ణయం తీసుకోవాలి. ఆ విధంగా సుప్రీంకోర్టు ఏదైతుందో మొన్న ఈ మధ్యన ఒక తీర్పు ఇచ్చింది. ఇప్పుడు మనకు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి హైకోర్టు ఏదైతున్నదో ఇక్కడ ట్వంటీ ఫిఫ్త్ ఆఫ్ జూలై లోపు రిజర్వేషన్ ప్రక్రియ పూర్తి చేయబడటంతో పాటుగా సెప్టెంబర్ చివరిలోగా ఎన్నికలు నిర్వహింప చేయాలని చెప్పని ఆదేశాలు జారీ చేసింది. ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలకు ఏదైతున్నదో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇలా బలహీన వర్గాలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింపజేయబడే విధంగా చట్టాన్ని ఆమోదింపజేసి చట్టాన్ని ఆమోదింపజేసి అది అమలు ప్రక్రియ చేపట్టడంలో ఏదైతుందో నైన్త్ షెడ్యూల్లో చేర్చబడినట్టయితే మనకు లీగల్ ప్రొటెక్షన్, రక్షణ లభిస్తుందని చెప్పి కేంద్రం నివేదిస్తే, కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో నాంచివేత ధోరణితోని అంటే కిషన్ రెడ్డి గారు ఏమంటుండంటే ఈ నలభై రెండు పది శాతం ముస్లింలకే పోతున్నది. అరే అన్న, ముస్లింలకు పది శాతం కాదు అన్న, పాయింట్ వన్ పర్సెంట్ కూడా పోతలేదు అంటున్నా నేను. Point one percent one percent కూడా పోతలేదు అని చెప్పి అంటున్నా. Ninety nine percent benefit is going to get by the Hindu బలహీన వర్గాలు. ఆయన ఆయన ఏం లెక్క చెప్తున్నాడండి, పది తీసేస్తే నలభై రెండు పది పోతే ఎంత ఉంటుంది? ముప్పై రెండు కదా. ఆయన చెప్పిన లెక్క చెప్తున్నా, ముప్పై రెండు కదా. ఉమ్మడి రాష్ట్రంలో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ అమలైంది. ఇప్పుడు వచ్చేది ఇందులోకి ఎంత వస్తుంది? ముప్పై రెండు వస్తుంది అంటాడు అన్నట్టు. ఆయన ఆయన ముప్పై రెండు కాదు ఆయన, నలభై రెండు వస్తుంది. నలభై రెండుకు నలభై రెండు ఏదైతుందో ఎక్కడో ఒకటో వన్ పర్సెంట్ ముస్లిమ్స్ ఉండొచ్చు, లేదు నేను ఎట్లంటే నేను they might be also getting benefit. I don't say that they will not get benefit. Categorization అని వచ్చినప్పుడు టెన్ పర్సెంట్ పోతుంది. కేటగరైజేషన్ లేకుంటే ఆ టెన్ పర్సెంట్ అనేది రాదుగా లెక్కకు. ఈ entire forty two percent a little bit ఎక్కడైతే ముస్లిం మన పార్టీ పరంగా అవకాశాలు లభించాలని చెప్పి కల్పించాలని ఆలోచిస్తారో అక్కడ తప్పేదైతున్నదో mostly will go in favour of Hindu O B C. ఆయన ఏంటంటే ఇష్యూను ఏదైతుందో పక్కదారి పట్టించడం, ఇష్యూను పక్కదారి పట్టించడం, సమస్యను ఏదైతుందో పక్కదారి పట్టించడం. శాసనసభలో శాసన మండలిలో యాజ్ it is వాళ్ళు మద్దతు తెలిపింది. శాసనసభలో శాసన మండలిలో యాజ్ it is మద్దతు తెలిపింది వాళ్ళు. మళ్ళీ ఏ విధి విధమైన భిన్నాభిప్రాయం వ్యక్తం చేయలేదు. ఇప్పుడు కేంద్రంలో వాళ్ళ బాధ్యత నిర్వర్తించే కాడికి వచ్చేవరకల్లా నిర్వర్తించలేక ఏదో కొండి అంటారు కదా, ఇంకో ఈ ఇటువంటి అన్నట్టు. ఇప్పుడు రామచంద్రరావు గారు ఏమంటారు, బీజేపీ అధ్యక్షుడు, మేము పార్టీ పరంగా నలభై శాతం ఇస్తామని చెప్పి అంటాడా. అరే నాన్న, పార్టీ పరంగా కాదు బాబు, you are heading the union government. Ramachandra Rao గారు మర్చిపోతున్నట్టున్నారు. వీళ్ళ కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో మీ చేతుల్లో ఉంది ఎన్డీఏ, మోడీ గారు ప్రధానమంత్రి. ఇవాళ బలహీన వర్గాలకు కావాల్సింది ఏదైతుందో మెహర్బానీ కాదు. బలహీన వర్గాలకు కావాల్సింది ఎవడి మెహర్బానీ కాదు, వాళ్ళ హక్కులను అడుగుతున్నారు. వాళ్ళ హక్కుల గురించి వాళ్ళు పోరాటం చేస్తుంటే నేను పార్టీ పరంగా ఇస్తా, ఎన్ని మెహర్బానా? ఎవడు మెహర్బానీ అక్కర్లేదని చెప్పంటు నేను. వాళ్ళ బలహీన వర్గాలకు కావాల్సిన వాళ్ళ హక్కులు, వాళ్ళ జనాభాను పరిగణలో తీసుకుంటూ సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నటువంటి వర్గాలకు ఏదైతుందో రాజ్యాంగం నిర్దేశించింది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో నలభై రెండు శాతం కల్పించాలని చెప్పని భావించింది. కొన్ని జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారు ఏదైతుందో దీన్ని ప్రధానంగా ఈ అంశం చేపట్టిండ్రు. రామచంద్రరావు గారు నేను పార్టీ పరంగా ఇస్తాను, పార్టీ పరంగా ఇచ్చే నీకు నిజంగానే if you are so sincere, ఆ మోడీ నువ్వు ఢిల్లీ ఉన్నావు కదా ఆయన, ఆ మోడీ గారు కలిసి మా తెలంగాణ రాష్ట్రంలో ఓబీసీలు ఈ ఈ ఇట్లా సామాజిక వెనుకబడతలకు గురవుతున్నారు, వాళ్ళ స్థానిక సంస్థల్లో వాళ్ళకి కావాల్సినటువంటి ఒక దామాషా పొందలేకపోతున్నారు, వారికి ఏదైతుందో రాజ్యాంగంలో రక్షణ కల్పింపజేయడానికి నైన్త్ షెడ్యూల్లో చేర్చండి అని చెప్పని నువ్వు నివేదించే బాధ్యత నీ మీద లేదా అనే బీజేపీ అధ్యక్షుడిగా శాతానికి నివేదించిందో, గతంలో మీరు లీగల్ స్క్రూటినీ చేసిండ్రు, మీ లీగల్ స్క్రూటినీలో ఏదైతుందో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింపజేయబడటం సమంజసమని చెప్పని నిర్ధారించుకున్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింపజేయబడటం సమంజసం అని చెప్పని నిర్ధారించుకున్నారు. నిర్ధారించుకున్న తదుపరి ఏదైతుందో నైన్త్ షెడ్యూల్లో చేర్చడానికి కేంద్రం నివేదించింది. కానీ కేంద్రం నైన్త్ షెడ్యూల్ చేర్చడం లోపల నాంచివే ధోరణి అవలంబిస్తుంది కాబట్టి ఇవాళ దాన్ని మళ్ళీ తిరిగి ఏదైతుందో ఆర్డినెన్స్ రూపకంగా ఇవాళ లోకల్ బాడీస్ అమలు చేయడానికి మీ ముందుకు వచ్చింది. This need not be again refer to Union Home Ministry. దీనికి చట్టబద్ధ కల్పింపజేయడం, రాజముద్ర వేయటం గవర్నర్ గారి బాధ్యత, గవర్నర్ గారి బాధ్యత. ఏ పరిస్థితుల్లో రేపు రాబోయే ఎన్నికలు నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధంగా కల్పింపజేయాల్సిన బాధ్యత అన్ని రాజకీయ పార్టీలే. మీ చిత్తశుద్ధి ప్రదర్శించుకునే సమయం ఆసన్నమైందని చెప్పిన రాజకీయ పార్టీలు మీ చిత్తశుద్ధి ప్రదర్శించుకునేటువంటి ఒక సమయం ఆసన్నమైంది. అది ఏ రాజకీయ పార్టీ అయినా కానీ Congress party is acting, let B J P also act, let B J P is also act. Me ninth షెడ్యూల్లో చేర్చడం పై నిర్ణయం తీసుకోవటం జాప్యమైతే నాంచివే ధోరణి ఇదే కొనసాగిస్తే మీ యొక్క చిత్తశుద్ధి శంకించాల్సి వస్తుంది. ఇక్కడ రామచంద్రరావు యొక్క ఆలోచన ఆయన ఆయన ఏదైతే మేము పార్టీ బలం కల్పిస్తామని చెప్పని పేర్కొనడమే ఇంకో ఈ అనుమానాన్ని కలిగిస్తుంది. మీ రాజ్యాంగంలో నైన్త్ షెడ్యూల్లో సారీ నైన్త్ రాజ్యాంగం నైన్త్ షెడ్యూల్ చేర్చే కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి ఏదైతే ఉందో అసలు ఇష్యూనే డైవర్ట్ చేసి ఏదైతే ఉందో తప్పుదూరం పట్టిస్తాడు. రామచంద్రరావు గారు కూడా అదే అదే బాట పడతాడు. ఆయన ఒక బాట, ఈయన ఒక బాట, ఇద్దరు కలిసి ఎక్కడికి వచ్చేది అవుతుందో ఏ విధంగా దీన్ని మనం నలభై రెండు శాతం అమలుకు ఆటంకం ఏర్పడతారు. వాళ్ళ ఆలోచన ఎక్కడికి వచ్చి దీనికి ఆటంకం ఏర్పడతారు.
వీళ్ళ బలహీన వర్గాలకు ఏదైతే సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక వర్గాలు, వాళ్ళ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది వాళ్ళ హక్కు అని చెప్పి అంటున్నా. ఇది ఎవడి మెహర్బానీ కాదు. ఇది వీళ్ళ కాంగ్రెస్ పార్టీ కూడా we are not doing any mercy or any favour. వాళ్ళ హక్కులు వాళ్ళకు ఇంతవరకు కల్పింపజేయడానికి ఎవరు ముందుకు రాలేదు. వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చింది. రాహుల్ గాంధీ గారు ఏదైతుందో ఆలోచించింది. వీళ్ళ మోడీ గారు ఏదైతుందో అన్రిజర్వ్డ్ క్యాస్ట్ గతంలో రిజర్వేషన్ లేకుండానే మోడీ గారు ఏదైతుందో అన్రిజర్వ్డ్ క్యాస్ట్ ఏ విధమైన రిజర్వేషన్ సౌకర్యం పొందలేనటువంటి వారిలో ఆర్థిక వెనుకబడదలకు గురవుతున్నటువంటి వారు కూడా ఉన్నారు. వాళ్ళ గురించి నేను మరి ఏదైనా ప్రత్యేకమైన సౌకర్యం కల్పింపజేయాలని చెప్పని ఇంకో ఈడబ్ల్యూఎస్ ఆయన రూపొందించింది.